Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి latest new model designer blouse combination soft pattu sarees అండి. టోటల్ కూడా సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఈ విధంగా శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. బోర్డర్ వచ్చేసి ఈ విధంగా హెవీ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది. రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా చక్కగా డిజైన్ అనేది రావటం జరుగుతుందండి. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజు, డీప్ నెక్ అనేది వస్తుందండి. వర్క్ అయితే కంప్యూటర్ వర్క్. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి కనకాంబరం colour, royal blue navy blue combination బోర్డర్తో వచ్చింది. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా అనేది వస్తుందండి. రిచ్ పల్లో కాంబినేషన్లు ఉంటాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇవైతే కనుక నెక్స్ట్ కాంబినేషన్ అండి. డార్క్ నావీ బ్లూకి వచ్చింది, నావీ బ్లూ బార్డరు. ప్రతి ఒక్కళ్ళు కూడాను మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. అలాగే బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, వర్క్ ఎలా వచ్చిందనేది. బ్లౌజ్ కూడా చూపిస్తాను, చాలా బాగుంది బ్లౌజ్ కూడాను. ఇంత హెవీ వర్క్ శారీ ఓన్లీ వెయ్యి రూపాయలకే వస్తుందండి. Heavy work blouse combination sari pattu sari అనేది వస్తుంది. మీకు వర్క్ వేపిస్తేనే అవుతుందండి వెయ్యి రూపాయలు పదిహేను వందల పైనే. కానీ శారీతో మీకు వర్క్ బ్లౌజ్తో వెయ్యి రూపాయలకే వస్తున్నాయి. ఇప్పుడు వస్తున్న అన్ని పండగలకి కూడా మీకు మంచిగా యూజ్ అవుతాయండి. కార్తీక మాసం వచ్చేస్తుంది కదా, ఇంకా మంచి మంచి శారీస్ అనేవి మీకు పెట్టడం జరుగుతుంది వీడియోలో ప్రతిరోజు కూడాను. ఫాలో అవ్వండి మన ఛానల్ని. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మన ఛానల్లో పెట్టే ప్రతిరోజు వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, చూడొచ్చండి. వీటి కాస్ట్ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. ఇది ఆరెంజ్ స్కై బ్లూ కాంబినేషన్ అండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Please support my channel, please subscribe my channel. Thanks for watching friends. Next video.